హాయ్ అండి, ఈరోజు కొబ్బరి ఉండలు చుట్టానండి. బెల్లం వేసి కొబ్బరితో కొబ్బరి ఉండలు, కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేశాను. అందుకు ఏమేం కావాలో ప్రాసెస్ అంతా ఒకసారి చూసేయండి. ఇవి కొబ్బరికాయలు మొన్న క్రిస్మస్కి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కొబ్బరికాయలండి. వాటిలో ఒక 2 కొబ్బరికాయలతో కొబ్బరి ఉండలు చుడుతున్నాను. అలాగే బెల్లం తీసుకున్నాను తగినంత. ఈ బెల్లంలో వేస్ట్ ఏమన్నా తరకలు ఉంటాయని కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి కొంచెం సేపు కుక్ చేసి వడకట్టేసుకుంటున్నాను బెల్లం. అందులో ఉన్న తరకలన్నీ ఇలా వడకట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొబ్బరికాయల్ని తురుముకోవచ్చండి, తురుము లేదు అందుకని నేను టైం ఫాస్ట్గా అయిపోతుందని ఇలా ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేసి కొబ్బరి పౌడర్ లాగా చేసేసాను. చూసారు కదా, కొబ్బరి చక్కగా వచ్చేసిందండి. మంచిగా ఈ కొబ్బరిని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దానిలో ఆయిల్ కొంచెం నెయ్యి వేసానండి, ఆయిల్ కాదు, నెయ్యి వేసి తురుముకున్న ఈ కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరిని కూడా వేసేసి ఆ నేతిలోనే కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలా. అలా తడి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పాకం పట్టేసాం కదండి బెల్లం. పాకం అంటే ఏం అవసరం లేదండి, మంచిగా అందులో ఉన్న తరకలన్నీ పోయినాయి, వేస్ట్ అని ఉంటే పోతుంది. ఆ బెల్లాన్ని ఆ కొబ్బరిలో వేసేసి ఇలా మంచిగా సిమ్ములో హైలో పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో తిప్పుతూ. కొంచెం ఆ టైం వరకు ఎక్కువ స్టవ్ దగ్గరే ఉండాలా, తిప్పుతూ ఉండాలండి. మంచిగా కుక్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఇలా మంచిగా కొబ్బరి బెల్లం కరెక్ట్గా కుక్ అవ్వటానికి. చూసారు కదా, మంచిగా అలా ఉండకి రావాలి. కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటే వేసేసుకోండి. అలా చక్కగా వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసేసి ఆ కొబ్బరి బెల్లం పేస్ట్ ఉంది కదా, అదంతా దీనిలో తీసేసుకుంటున్నాను. కరెక్ట్ కొలతలు చెప్పాలంటే 4 కప్పుల కొబ్బరి పౌడర్, కొబ్బరి తురుముకి 3 కప్పుల బెల్లం అండి, కరెక్ట్ సరిపోతుంది. కొలతలుగా చెప్పాలంటే 4 కప్పుల కొబ్బరి తురుము, కొబ్బరి పౌడరు, 3 కప్పుల బెల్లం వేసుకోవాలి, కరెక్ట్ సరిపోతుంది. చక్కగా ఇలా తీసేసుకొని మంచిగా చిన్న చిన్న కొబ్బరి ఉండలు చుట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి, హెల్దీ కూడా పిల్లలకి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ మాకు కొబ్బరి చెట్లు ఉంటాయండి, అందుకని అమ్మ ఎక్కువ కొబ్బరి ఉండలే ఎక్కువ ప్రిపేర్ చేసేది మాకు.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కొబ్బరి బెల్లం కదండి, హెల్దీ ఫుడ్ అండి. అలా చక్కగా కొంచెం కొంచెం తీసుకుంటూ చేతికి నెయ్యి రాసుకున్నానండి. రాసుకుని అలా కొంచెం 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 ఉండలు చుట్టేసుకుంటున్నాను. కొబ్బరి లడ్డు సూపర్ ఉంటాయండి. ఒక 10 డేస్ అలా ఉంటాయి ఇవి. మా పిల్లలు మా హస్బెండ్ ఇష్టంగా తింటారు ఇవి. పిల్లలు లంచ్ బాక్స్లో స్నాక్స్ కిందకి పంపించవచ్చు చక్కగా. ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి ఇవి. కొబ్బరి ఉండలు ఎక్కువ ఇంట్లో ఎప్పుడు 2 కాయలు ఒక కాయ ఉన్నా కూడా కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేసేస్తాను. ఈజీ అండ్ టేస్టీ అండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఇవి, అందుకనే ఇవి ఎక్కువ చేస్తానే ఉంటాను ఎక్కువ. ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను, ఓకేనా. ఇవి 2 కొబ్బరికాయలేనండి. 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. 4 కొబ్బరికాయలు తీసుకుందాం అనుకున్నాను కానీ 2 తీసుకున్నాను. ఇంకో 2 కొబ్బరి అన్నం వండుదామని పక్కన పెట్టేశాను. మంచిగా ఇలా కొబ్బరి ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేశానండి. దగ్గర దగ్గర ఒక 20 ఎన్నో వచ్చినాయండి కొబ్బరి ఉండలు. చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. ఇవి ఒక 10 డేస్ దాకా నిల్వ ఉంటాయండి. ఓకే, బాయ్ అండి. ఇలా ఉండలుగా కాకపోయినా ఈ ప్లేట్ అంతా ఈ కొబ్బరి దంతా వేసేసి బర్ఫీలాగా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. పిల్లలు అలా అయినా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఓకే, బాయ్ అండి.